నా ప్రభు అయిన యేసు ప్రేమలో గొప్పవాడు, పరిశుద్ధతలో గొప్పవాడు. నా ప్రభు అయిన యేసు లోపము లేనివాడు. అలాంటి ఏ మచ్చ, ఏ డాగు, ఏ విధమైనటువంటి అపవిత్రత లేని ఆ మంచి గుణగణాలు కలిగినటువంటి ఆ మహనీయుడైన నా ప్రభువు తనకు భార్య కావాలనుకున్నాడు. ఆ భార్య సంఘము. ఆ సంఘము అనబడిన భార్య లోపాలతో నిండి ఉంది, పాపాలతో నిండి ఉంది, అవిధేయతలతో నిండి ఉంది, అక్రమాలతో నిండి ఉంది. ఎంతైనా ప్రేమించటానికి అవకాశం లేకుండా ఉంది. అయితే ఆ ప్రేమ గలవాడు ఏం చేశాడో తెలుసా? ఆమెకి పరిశుద్ధతనివ్వడానికి, నిర్దోషమైన జీవితం ఇవ్వడానికి, మచ్చలన్నీ తుడిచేయడానికి, మంచితనాన్ని ఆపాదించడానికి, ఆయన దాన్ని తన ఎదుట నిలబెట్టుకోవడానికి వాక్యము చేత ఉదక స్నానం చేయించాడంట. చప్పట్లు కొడతారా? ఒక మంచి భర్త చేయాల్సిన పని ఏంటో తెలుసా? అయ్యా, ఈ భార్య పుట్టుకతో నీ దగ్గర పెరిగింది కాదు, ఎక్కడో ఒక ఇంట్లో పెరిగింది, ఏదో పద్ధతిలో పెరిగింది. అక్కడ పద్ధతి మంచిది కాకపోవచ్చు, అక్కడ మనుషుల స్వభావాలు కుటుంబాన్ని ఆకట్టుకునే స్వభావాలు కాకపోవచ్చు, అక్కడ పెంపకం ఆ విధానం వేరు. అయితే ఇక్కడ గమనించాలి, భార్య భర్త దగ్గరకు వచ్చిందంటే దాని అర్థం ఏంటో తెలుసా? అప్పటి వరకు కూడా ఆ అమ్మాయి తల్లిదండ్రుల కుటుంబంలో దాచబడింది. వాళ్ళ యొక్క బంధువులు, వాళ్ళ యొక్క మిత్రులు, వాళ్ళ యొక్క కుటుంబస్తుల మధ్య ఆమె పెంచబడింది. అసలు నీ కుటుంబంతో కానీ, నీ బంధుమిత్రులతో కానీ, నీ స్నేహితులతో కానీ, లేకపోతే నీ ఇంటి వారితో కానీ, మీ ఇంట్లో మీ అమ్మతో కానీ, మీ నాన్నతో కానీ, మీ అక్కతో కానీ, మీ తమ్ముడితో కానీ సంబంధం లేనటువంటి ఒక ప్రత్యేకమైన ఏర్పాటు కలిగిన ఇంటికి వచ్చింది. ఎవరిని నమ్మొచ్చింది తెలుసా? నిన్ను నమ్మి. మీ అమ్మని నమ్మి కాదు, మీ నాన్న నమ్మి కాదు, మీ తమ్ముడిని నమ్మి కాదు, నిన్ను నమ్మి. వాళ్ళ నాన్నలా కడుపులో పెట్టుకుంటావని, అమ్మలా కడుపులో పెట్టుకుంటావని, చెల్లిలా కడుపులో పెట్టుకుంటావని, వాళ్ళ కుటుంబంలా కనుపాపలా దాస్తావని నిన్ను నమ్మి నీ వెంటపడి వచ్చింది మూడు ముళ్ళు అనే బంధము ద్వారా. నీ భార్య నిన్ను నమ్మి వచ్చింది అంటే తన శిరస్సును పక్కన పడేసి నువ్వే తన శిరస్సు అని నమ్మింది, నువ్వే తన ఐశ్వర్యమని నమ్మింది, తన ఘనతని నమ్మింది, నువ్వే తన ధైర్యమని నమ్మింది, తన నమ్మకమని నమ్మింది, తన ఆధిక్యత అని నమ్మింది. అలాంటిది ఆ అమ్మాయి నీ దగ్గరకు వచ్చిన తర్వాత నువ్వేం చేస్తున్నావు? నీ ఇంటి ధర్మాన్ని, నీ ఇంటి మర్మాన్ని, నీ క్యారెక్టర్లో పరిశుద్ధత, నీ క్యారెక్టర్లో గౌరవప్రదమైన జీవితం, ప్రతి విధమైనటువంటి మంచితనం. చిన్నప్పటి నుంచి నీ ఇంట్లో నువ్వేం నేర్చుకున్నావు? ఏ మర్యాద నేర్చుకున్నావు? ఏ మంచితనం నేర్చుకున్నావు? ఏ పద్ధతి నేర్చుకున్నావు?
అమ్మను గౌరవించే జీవితం నీకుందా? నాన్న గౌరవించే జీవితం నీకుందా? రక్త సంబంధాన్ని గౌరవించే జీవితం నీకుందా? అందరినీ ఆప్యాయతతో ప్రేమించే మనసు నీకుందా? అందరినీ అర్థం చేసుకునే మనసు నీకుందా? కుటుంబ విలువలు నీకున్నాయా? ఉంటే అవన్నీ కూడా నీ భార్యకు నీవు నేర్పించాలి. నీ ఇంట్లో నీ వాళ్ళ మనస్సును నీలాగా ఆమె గెలవాలంటే నీకున్న యావత్తు మనస్సును ముందు ఆమెకు నీవు నేర్పించాలి, ఆమెకు నువ్వు బోధించాలి. నేర్పడం ఉండదు, మంచి చెప్పడం ఉండదు, అర్థం చేసుకోవడం చెప్పడం ఉండదు, ఆ కుటుంబ నేపథ్యం గురించి చెప్పడం ఉండదు, అమ్మ గురించి చెప్పడం ఉండదు, నాన్న గురించి చెప్పడం ఉండదు, చెల్లి గురించి చెప్పడం ఉండదు, తల్లి గురించి చెప్పడం ఉండదు, అక్క గురించి చెప్పడం ఉండదు. ఇక ఎంతకే పెళ్ళైన కాడి నుంచి ఇక ఒకటే పని, ఇంకేం చెప్పడమే ఉండదు. అదే ఆ జీవితం అంటే. అదే ఆ భర్త చేయాల్సిన పని. భర్త ఏం చేయాలో తెలుసా? పెళ్ళైన తొలినాటి నుండి భార్యకు ఉపదేశం చేయాలి. ఇంట్లో విలువ భార్య బుర్రకెక్కించేటటువంటి బాధ్యత భర్తదే. ఎందుకంటే నువ్వు మీ అమ్మని మీ నాన్న ఎదిరిస్తే నీ భార్య కూడా ఎదిరిస్తుంది. అమ్మ నాన్న మీద నీకు గౌరవం ఉంటే ఆ గౌరవాన్ని నీ భార్యకు కూడా నువ్వు నేర్పిస్తావు. ముందు సుఖాల మీద దృష్టి పెట్టడం కంటే, శరీర వ్యామోహాల మీద దృష్టి పెట్టడం కంటే ఇంటి గౌరవం మీద దృష్టి పెట్టేవాడే నిజమైన మగోడు. నా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆయన నన్ను చేరినాక ఆయన చేసిన మొట్టమొదటి పని ఏంటో తెలుసా? ఆయన తన మంచితనాన్ని నాకు నేర్పించాడు, తన వ్యక్తిత్వాన్ని నాకు నేర్పించాడు, చెడుతనాన్ని అసహించుకోవడం నాకు నేర్పించాడు, పరిశుద్ధత మీద దృష్టి పెట్టడం నేర్పించాడు, విలువల మీద దృష్టి పెట్టడం నేర్పించాడు, సత్ప్రవర్తన మీద దృష్టి పెట్టడం నేర్పించాడు. పురుషుడా, నీ భార్యకు నువ్వేం నేర్పిస్తున్నావు? యేసుక్రీస్తును చేరిన ఆయన భార్యకి మంచితనం లేదు, పరిశుద్ధత లేదు, అన్నీ దోషాలే ఉన్నాయి, అన్నీ లోపాలే ఉన్నాయి. కానీ ఆయన ఏమనుకున్నాడంటే లోపాలతో ఉన్న ఆమెను లోపము లేనిదిగా తన ఇంటి వారి ముందు నిలబెట్టాలనుకున్నాడు. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. భార్య మాటలో, భార్య చేసే పనులు, భార్య తెలిసి తెలియక ప్రవర్తించే ప్రవర్తన తన ఇంటి వారందరి ముందు చెప్పుకుని భార్యని అవమానించే వ్యక్తిత్వం నిజమైన ప్రేమించే భర్తకి ఉండదు. భార్యను తల్లి ముందు కానీ, తండ్రి ముందు కానీ, ఇంటి వారి ముందు కానీ, బంధువుల ముందు కానీ తన భార్యను అవమానించడు ప్రేమించే భర్త. ప్రేమించే భర్త ఏం చేస్తాడంటే ప్రేమ దోషమును కప్పును. వీళ్ళకి భార్య వ్యక్తిత్వం మీద కాదు వీళ్ళకి ఉండేది ప్రేమ, భార్య దేహం మీద ప్రేమ ఉన్నవాడు ఆ కామవాంఛ తీరిపోగానే ఆమెను అసహించుకోవడం మొదలు పెడతాడు. ఇంట్లో వాళ్ళు అందరూ తిడుతున్నట్టుగా వీడు కూడా తిట్టడం మొదలు పెడతాడు, వీడు కూడా అవమానించడం మొదలు పెడతాడు. ఆ రాత్రి పడుకున్నప్పుడు మాత్రం విపరీతమైన ప్రేమ వచ్చేస్తుంది. ప్రేమ ఆవిడ మీద కాదు, ఆవిడ శరీరం మీద. ఇలాంటి ప్రేమ అది ప్రేమ కాదు, అది కామం. కామాంధుల కళ్ళల్లో కుటుంబాన్ని కట్టుకునేటటువంటి ప్రేమ ఉండదు. ప్రేమ దోషమును కప్పును. నా యేసయ్య నా దోషాన్ని కప్పాడు, నా అపవిత్రతను కప్పాడు, నా అవిధేయతను కప్పాడు, నా లోబడని జీవితాన్ని కప్పాడు, నా అసహ్య వ్యక్తిత్వాన్ని కప్పాడు. ఎందుకు కప్పాడు? నేనంటే ఆయనకి ప్రేమ, నేనంటే ఆయనకి జాలి. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. నేను ఆయనలాగా మారేంత వరకు నన్ను ఆయన ఓర్చుకున్నాడు, నా పాపాన్ని ఆయన కప్పాడు. యేసు క్రీస్తు గనుక మనల్ని అలా ప్రేమించకుండా ఉండి ఉంటే ఈరోజు క్రైస్తవ సంఘంలో ఏ ఒక్కడు కూడా నిలబడేవాడు కాడు. ఆయన ముందు నిలబడి ప్రార్థించడానికైనా యోగ్యత లేనటువంటి వ్యక్తులుగా ఉండిపోవలసినటువంటి పరిస్థితి ఏర్పడేది. ప్రేమ ఉన్న చోట ద్వేషం ఉండదు. ప్రేమించే భర్త భార్యను ద్వేషించడు.